అందరికీ నమస్తే అండి. నేను కొండల శ్రీనివాస్, Sri Kamala Arts. ఈ కార్తీక నెలల మనము ధనాలకోట మైసమ్మ తల్లి దగ్గర ఒక కొత్త కార్యక్రమం అనేది మొదలుపెట్టాం. ఆ కార్యక్రమం పేరేంటంటే అమ్మకు Akhanda Deepam. సో ఇప్పుడు ఆల్రెడీ దీపం వెలుగుతూనే ఉన్నది, మీరు చూస్తుండొచ్చు. ఈ నెలల ధనాలకోట మైసమ్మ తల్లి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు ఎవరైనా అత్యధిక భక్తితోని కొంచెం నూనె తీసుకొచ్చి ఆ దీపంలో కనుక పోసినట్లయితే ఆ దీపం ఎట్లెట్లయితే వెలుగుతుంటుందో మన జిందగీలో మనకు తెలియకుండా ఉన్నటువంటి కష్టాలన్నీ పోయి మనకు ఒక కొత్త దారి కనబడుతుంది, కొత్త తొవ్వ అమ్మ చూపిస్తుంది. అయితే ఈ క్రమంలో మనం ఊహించనేటువంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. చాలా మంది ఏమంటారంటే ధనాలకోట మైసమ్మ తల్లి దగ్గరికి వచ్చి మేము దర్శనం చేసుకున్న తర్వాత కూడా ఒకవేళ మాకు కష్టాలు వస్తే ఎట్లా అని ఒక క్వశ్చన్ చాలా మందికి వస్తుంది. నన్ను ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు. నిజమే, ధనాలకోట మైసమ్మ తల్లే కాదు, Komuravelli Mallanna కానీ ఏ దేవుడైనా సరే, మీరు ఏ గుడికి పోయినా సరే పోయి మొక్కంగానే మన కష్టాలు పోవు. దీపం జ్యోతి పరబ్రహ్మ. నేను అందుకే అఖండ దీపంలో మిమ్మల్ని దీపం పోయమన్నది ఎందుకంటే ఆ పరబ్రహ్మ మనకు పరీక్ష పెడతాడు. ఆ ఆ పరీక్షలు ఎట్లా పెడతారంటే కష్టాలు ఇచ్చి గుడి పోయినాం, దండం పెట్టినాం, అగరబత్తి ముట్టించినాం, కొబ్బరికాయ కొట్టినాం, దీపం పోసినాం, మా కష్టాలు పోవాలంటే అట్లా కాదు. ఏది ఒక్క రోజులో అయ్యి అస్సలు కానే కాదు. కాబట్టి భక్తితోనే రావాలి అమ్మవారి దగ్గరికి. భక్తి అంటే ఏంది? అహంకారం లేకుండా. అంటే నేను అమ్మకు నూనె ఇస్తున్నా, నేను అమ్మవారికి చీరసారలు ఇస్తున్నా, నేను ఇది నేను అనేది మర్చిపోయి అమ్మవారికి సమర్పిస్తున్నా నా మనసుతో. పత్రం పుష్పం ఫలం తోయం. మీకు ఏది లేకపోతే దారిలో వస్తుంటే ఒక చిప్పలాకు చిప్పలాకు దొరికితే చిప్పలాకు తీసుకొచ్చి అమ్మ పాదాల దగ్గర పెట్టి అమ్మా నాకు నువ్వే దిక్కు అని ఆమెకు శరణాగతి మనం అడిగితే చాలు, ఆమె అఖండ కరుణామూర్తి. ఎంత రౌద్ర రూపం ఉన్నదో అంత కరుణ కూడా ఆ జగన్మాతకి, ధనాలకోట మైసమ్మ తల్లికి ఉన్నది అనేది నిజం. ఎందుకంటే ఈ మధ్యలో ఈ గుడికి వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఎందుకంటే అమ్మ దయ వాళ్ళకి తాకింది కాబట్టి. కాబట్టి ఈ నెల పర్టికులర్గా ఈ కార్తీక మాసంలో ఈ గుడి మొత్తం అమ్మ గుడి దీపకాంతులతో వెలిగిపోవాలి. అఖండ దీపంలో మన కష్టాలు కరిగిపోవాలి, మనం శాంతిగా ఉండాలి, ఈ దునియా మొత్తం శాంతిగా వెలిగిపోవాలి.